ఒక పక్కన దేశమంతా మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. కానీ మహిళకి ముఖ్యంగా తన లైఫ్లో కీలక పాత్ర పోషించేది తండ్రి, భర్త, పిల్లలు. కానీ ఈరోజు ఆ కుటుంబం మొత్తాన్ని కోల్పోయే ఒక మహిళ అయితే నిరాశలో ఉందని చెప్పాలి. నిజంగా వీళ్ళ విషయంలో దేవుడు ఉన్నాడా అనిపిస్తుంది. తొమ్మిది సంవత్సరాల క్రితం తండ్రి చనిపోయాడు. ఇప్పుడు చూస్తే వాళ్ళు అసలు వెళ్ళకూడదు వద్దు అనుకొని కూడా వాళ్ళ అత్తగారింటికి వెళ్ళడానికి అందరూ కూడా కలిసి కారులో బయలుదేరిన క్రమంలో తనకి ఛాతీలో నొప్పి వస్తుందంటూ వెనక్కి తిరిగే క్రమంలోనా లేకపోతే ఎలానో ప్రమాదం అయితే జరిగింది. వాళ్ళ కుటుంబం మొత్తం కూడా కన్నీరు మున్నీరు అవుతుంది. వాళ్ళ బంధువులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ వాళ్ళ బంధువులు కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడదాం. అమ్మ, మీ పేరు?
ధనలక్ష్మి.
ఏమవుతారమ్మా మీకు?
పిన్ని అవుతా,
ఆయనకి పిన్ అవుతారు.
మా అక్క బిడ్డ.
బుజ్జికి, ఈ పాపకి.
పిన్నిని అవుతా. ఆయన అల్లుడు అవుతాడు, మా అక్క వాళ్ళ అల్లుడు. మంచోడు, చాలా మంచోడు. ఇవాళ పొద్దునట్టు కూడా పది గంటలకు ఫోన్ చేసిండు, మేతరాజుపల్లి పోతున్నాం అత్తమ్మ అన్నాడు. ఎందుకు పోతానంటే రెండు రోజులు సెలవు వచ్చింది కదా, మా అమ్మ వాళ్ళని చూసి వస్తామని పోతాను అన్నాడు. ఇక పోయే దారిలోనే ఇలా జరిగిపోయింది. ఇక నాకు ఫస్ట్ మా అక్క ఫోన్ చేసింది, ఇట్లా మేతరాజుపల్లి పోతానరట వాళ్ళు, కారు కాలువల పడ్డదట అని నాకు ఫోన్ చేసింది. ఎమ్మటే వాళ్ళ అన్నోళ్ళు మా పక్కన అపార్ట్మెంట్లోనే ఉంటారు, వాళ్ళకి చెప్ చెప్పమని చెప్పిండు. నేను పోయి చూసే వరకు వాళ్ళు లేరు, ఆల్రెడీ వాళ్ళు వచ్చేసారు అక్కడికి. ఇక అంత ఘోరం జరిగిపోయింది. ఇక చాలా అసలు నిన్ననే వచ్చి మాకు ఫోన్ చేసి మా సార్ని ఇక్కడ తీసుకొని మేము కొత్తగా అపార్ట్మెంట్ కొనుక్కున్నాం. దాంట్లో గృహప్రవేశంకు నిన్న వచ్చిర్రు, ఇన్ని గిఫ్ట్లు పట్టుకొచ్చిండు చాలా.
నిన్న నిన్ననే
నిన్ననే తీసుకొచ్చిండు గిఫ్ట్లు. అంటే మొన్న గృహప్రవేశం అయింది.
చివరిగా అదేనా చూడడం మీరు ఇంకా?
అదే ఇక చివరి చూడటం, ఇక అదే బుధవారం రోజు మేము చూడటం ఆయనను, అంతే ఇక అసలు. కాకపోతే ఫోన్ చేసిండు ఇవాళ పొద్దున,
ఏమని చెప్పారు అసలు మీకు? ఏమని చేశారు ఫోను?
తనే ఫోన్ చేసిండు. అయితే ఫోన్ చేస్తే హలో అన్నా నేను. అయితే అత్తమ్మ మేము మేతరాజుపల్లి పోతున్నామని చెప్పిండు. ఎందుకు అని అంటే రెండు రోజులు సెలవు వచ్చింది కదా, అమ్మ వాళ్ళని చూడ్డానికి వెళ్తున్నాము అని అన్నాడు. అంతే ఇక. అమ్మ ఎటు పోతుంది, మా మా అక్క
మీరిద్దరు అక్క చెల్లెళ్ళు. మీ అక్క ఎటు వెళ్తుందని మీరు అడిగారు.
మా మా అక్క ఉన్నదా అని అన్న. అంటే అత్తమ్మ కూడా ఖమ్మం పోతుంది వాళ్ళ పెద్ద బిడ్డను చూడ్డానికి, ఈమె పెద్ద బిడ్డ అన్నట్టు, ఆమెను చూడ్డానికి వాళ్ళ పిల్లలకి ఆమెకు రేపు సెలవు అన్నట్టు, అయితే ఆమెను చూడ్డానికి పోతుంది ఎల్లుండి వస్తుందని చెప్పిండు. ఇంక అంతే, ఏం మాట్లాడలేదు. ఇక వస్తాము రేపు సాయంత్రం వరకు వస్తామని చెప్పిండు.
అంటే వాళ్ళ భార్య అత్తగారు చెప్పడం అయితే ఇట్లా అంటే అబ్బాయి అల్లుడు నాకు దొరకడు అని చెప్పి అన్న.
చాలా మంచోళ్ళు అసలు వాళ్ళు, అసలు
ఎట్లుండేదమ్మా నిజానికి మీకే ఎక్కువ తెలుస్తుంది చుట్టాలకి.
అసలు చాలా అసలు మనిషిని అసలు ఎక్కడ చూడలేదు, అంత మంచోడు అబ్బాయి. అసలు అందరినీ నా వాళ్ళే అనుకుంటాడు, అసలు ఎంత క్లోజ్గా కలిసిపోతాడో, అంత మంచోడిని అసలు ఎక్కడ చూడలేదు అసలు.
చివరిగా ఏం మాట్లాడిండు మీతో అసలు? చివరి మాట ఏంటిగా?
అత్తమ్మ అన్నాడు, అసలు ఆ చివరి మాటని నేను గుర్తుపెట్టుకుని ఇప్పటివరకు. అత్తమ్మ అన్నాడు, అత్తమ్మ నేను ఇట్లా మేతరాశిపల్లి పోతున్నాము అన్నాడు. నువ్వు ఒక్కనివే పోతున్నావా అని కూడా అడిగా నేను. లేదు కృష్ణ ఉంది, మేము ఫ్యామిలీ మొత్తం పోతున్నామని చెప్పిండు. ఇక అంతే.
అంటే అల్లుళ్ళ లేడు మీతో, కొడుకులాగా ఒక స్నేహితుడిలాగా ఉన్నాడు.
అసలు మా అక్కనైతే నేను కొడుకు లాంటి ఆమె అక్కడ ఉండడం ఎందుకు బయ్యారంలో ఒక్కతి మా దగ్గరే ఉండాలి, మా పిల్లల్ని చూసుకుంటా, చిన్న పిల్లలు కదా, ఆమె చదువుకుంటుంది, మా అక్క బిడ్డ కూడా చదువుకుంటుంటే పిల్లల్ని చదువు చూసుకోవాలి, ఆగమాగం చేస్తారు, ఆమె అయితే మంచిగా చూసుకుంటుంది పిల్లల్ని అని మా అక్కని కూడా అక్కడనే ఉంటుంది, మా అక్క బిడ్డ కన్నే ఉంటుంది.
మీరు అంటే పాలోళ్ళు కానీ చుట్టాలు కానీ అక్క చెల్లెలు కానీ అల్లుడు వస్తానంటే భయపడతారు.
అదేం లేదు, ఆయన అసలు ఎంత కొత్త వాళ్ళని కూడా అంత మంచిగా పరిచయం చేసుకొని కలిసిపోతాడు మొత్తానికి.
అట్లాంటిది మీరు ఇంత మంచి చెప్తున్నారు ఆయన గురించి. అంటే మాట్లాడకపోయినా మందలిస్తాడంట కదా.
మాట్లాడతాడు, మందలిస్తాడు. అసలు ఈ కొత్త వాళ్ళు పాత వాళ్ళు అనేది ఏం లేదు, అంత మంచోడు అసలు.
మీరు ఇంతమంది బాధపడుతుంటేనే తెలుస్తుంది ఆయన మంచితనం.
అసలు ఈరోజు ఇలా జరిగిందంటే మేము మహిళా దినోత్సవం రోజు మా అక్క బిడ్డకి ఇంత కడుపు కోత అయిద్ది అనుకోలే. అసలు ఎవరితో ఎవరిని చూసుకొని బతుకుతుంది ఇక.
అంటే వాస్తవం, అటు తండ్రి లేడు, ఇటు భర్త లేడు, పిల్లలు.
తండ్రి లేడు, ఆయన చనిపోయి కూడా ఇప్పుడు ఆరేడు ఏళ్ళు అవుతుంది మా బావ చనిపోయి కూడా.
ఆమె అదే ఏడుస్తుంది, నా తండ్రి నా కడుపున పుట్టాడు అనుకున్నాను నేను అని.
పుట్టిండు అనుకొని అనుకున్నది. ఆమె తలగోరు పెట్టింది వాళ్ళ నాన్నకి.
తలగూరి ఆమె పెట్టిందా?
వాళ్ళ నాన్నకి తలగోరు పెట్టింది. మేము కూడా అందరం అన్నాం తలగోరు పెట్టినావు కదని, మళ్ళీ ఎట్లయినా నీకే పుడతాడు మా బావ అని మేము అన్నాం. మా నాన్నే పుట్టాలి, మా నాన్నే పుట్టాలి అనుకున్నది.
అంటే తెలుగువారి ఒక నమ్మకం, తలకొరి ఎవరు పుడతారో వాళ్ళ కొడుకు పిల్లలకే పుడతారు, వాళ్ళ బిడ్డలకే పుడతారు, లేకపోతే ఎవరిష్టం వాళ్ళకే పుడతారు అని ఒక నానుడు ఉంటది.
తలగోరు పెట్టింది వాళ్ళ నాన్నకి అనేది అట్లా అనుకునేది. ఆమె పెళ్ళి కాకముందు మా పెద్ద అమ్మాయి పెళ్ళి అయినాక ఆమె ప్రెగ్నెన్సీతో ఉన్నది, మా బావ చనిపోయిండు. చనిపోయినాక ఈమె పెళ్ళి కాలేదు కాబట్టి తలగోరు పెట్టించారు అన్నట్టు అమ్మాయితోని తలగోరు పెట్టింది. ఇక ఎట్లాగో మా బావే పుడతాడు అనుకునేది. ఫస్ట్ అమ్మాయి పుట్టింది, ఊకే ఇక మా నాన్నే పుట్టాలి నాకు, మా నాన్నే పుట్టాలి అనుకునేది. అబ్బా చిన్న పిల్లగాడు అసలు ఎంత పద్నాలుగు నెలలు మాటలు రావు ఇంకా, అంతే మాటలు రావు.
పద్నాలుగు నెలలే అంట కదమ్మా బాబుకి, మాటలు కూడా రావు. పాప వెనక సీట్లో కూర్చుంది, లేకపోతే బయట వేసేదాన్ని అంటుంది ఆమె.
అదే అదే అసలు ఆ పిల్లగాడంటే ఈమె ఒళ్ళో ఉన్నాడు కాబట్టి వేసింది అన్నట్టు, అది గ్లాస్ దింపి ఉన్నది కదా,
అంటే పెద్దవాళ్ళు అయితే కొంచెం ఈత వచ్చేది, వాళ్ళు ఒక ఐదు నిమిషాలన్నా కొట్టుకునేటోళ్ళు.
బయటకు వచ్చేవాళ్ళు.
బాబు కదా, అబ్బాయికి పద్నాలుగు నెలలు అంటే ఏం తెలియదు అసలు.
అసలు ఏం తెలియదు, అప్పుడు ఏం తెలుస్తుంది చిన్న బాబుకి.
నోట్లోకి నీళ్ళు వెళ్ళిపోయి ఉంటే మునిగిపోయి ఉంటాడు కదా.
ఆ నురగలు వస్తున్నాయట అసలు, వాళ్ళు పాలు కక్కుతూనే వాడు చికెన్ చేసుకుంటేనే వీళ్ళు మా అక్కనే అనేది మా బుజ్జి, వాడు పాలు కక్కుతాండే పొరబోతుంది అది ఇది అనేది అట్లాది నీళ్ళల్లో పడి కొట్టుకుంటాడట బాగా. అసలు ఎంత బాధ అవుతుంది ఫ్యామిలీ ఫ్యామిలీ అసలు ఏం చూసుకొని అట్లా పోయి.
చూస్తున్నారు కదా, కుటుంబం అందరూ కూడా బంధువులు వచ్చి ఇక్కడ మార్చి దగ్గర ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా అదే మాట, అలాంటి అబ్బాయి మా ఇంట్లోకి అల్లుడుగా రావడం మేము ఏ జన్మలో చేసుకున్న పుణ్యం, కానీ దేవుడు ఇలా తీసుకెళ్ళిపోయాడు. అటు చూస్తే తండ్రి, పిల్లలు, భర్త, కుటుంబం మొత్తం కూడా వెళ్ళిపోయింది, మృత్యులోకి ఒడిలోకి వెళ్ళిపోవడం జరిగింది. అమ్మాయి ఏం చూసుకొని బతకాలి, అది కూడా మహిళా దినోత్సవం రోజు ఇట్లా జరగడం అని చెప్పి అందరూ కూడా నిజంగా ఇలాంటి సిచ్యువేషన్ ఎవరికి రాకూడదు. ఎందుకంటే ఒక ఆడపిల్ల జీవితంలో తండ్రి కానీ భర్త కానీ పిల్లలే ముఖ్య పాత్ర. అలాంటిది ఇప్పుడు వాళ్ళు ఎవ్వరు కూడా ఆమెకి లేరు. ఆమె పరిస్థితి తలుచుకుంటేనే నిజంగా అందరి ఆలోచనలు కూడా ఒక్కసారిగా కళ్ళమ్మట నీళ్ళు వచ్చే పరిస్థితి నెలకొంది. ఇక్కడ చుట్టాలందరూ కూడా కన్నీరు మున్నీరుగా ఏడవడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తున్న మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.